జాతీయ రహదారి భద్రతా మహోత్సవం మరియు ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం sir.
Sir, submission sir. Sir, sir.
భద్రతా మహోత్సవాలు ఇది ఒకటి సాదరంగా స్వాగతం, సుస్వాగతం. భద్రత సారు, ఎస్పీ సారు, మన ఎంపీ గారు చేస్తున్నాం సార్. ఇప్పుడు.
జాతీయ రహదారి వారోత్సవాల సందర్భంగా ఇచ్చేసినటువంటి గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, మా డిసిఎంఎస్ చైర్మన్ గారు, ఆర్టీఓ గారు, అదేవిధంగా అధికారులు, అదేవిధంగా పిల్లలు, ప్రజానీకం, పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు రహదారుల మీద జరుగుతున్నటువంటి యాక్సిడెంట్ల గురించి మనందరూ కూడా తెలుసు. ఈరోజు మోటార్ సైకిల్ మీద వెళ్తా ఉంటే దానికి హెల్మెట్ లేకుండా వెళ్ళడం, అదేవిధంగా ముగ్గురు వ్యక్తులు వెళ్ళడం, నలుగురు వ్యక్తులు వెళ్ళడం, అదేవిధంగా రోడ్ రూల్స్ వ్యతిరేకంగా వెళ్ళడం, ఇవన్నీ దీంతో అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. చాలా మంది మరణాలు కూడా సంభవిస్తున్నాయి. అందుకోసమే ఈరోజు జాతీయ రహదారుల యొక్క భద్రత వారోత్సవాల సందర్భంగా అధికారులంతా కూడా విషయాలన్నీ కూడా విశదీకరించడం జరుగుతుంది. అదేవిధంగా యాక్సిడెంట్లు ఏ విధంగా సంభవిస్తున్నాయి, దాన్ని ఏ విధంగా అరికట్టాలనే దాని మీద క్షుణ్ణంగా అధికారులు కూడా తెలియజేయడం జరుగుతుంది. అవన్నింటిని కూడా మనం ఫాలో అయితే ఎక్కడ కూడా ఇన్సిడెంట్ జరగవు, మరణాలు జరగవు. కాబట్టి ఈ వారోత్సవాల సందర్భంగా అధికారులు చెప్పినటువంటి విషయాలు విని అందరూ కూడా దాన్ని మనమంతా కూడా పాటిస్తే బాగుంటుందని, తద్వారా మరణాలన్నీ కూడా అరికట్టవచ్చునని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వెనక్కి పాండి, వెనక్కి రాండి మీరు. వెనక్కి రానా? వెనక్కి రాండి. అన్న, ఫోన్ వెనక్కి తీసుకో.